ఉదయాన్నే కాంచన రెడీ అవుతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన అనసూయ, నీ చేతులతో నువ్వు స్వయంగా చేసిన పాలకోవ తీసుకో చెల్లెమ్మ, మీ అన్నయ్య గారికి ఇవ్వాలన్నావు కదా అని తన చేతికిస్తుంది. ఇక కాంచన చాలా సంతోషపడుతూ, మా అన్నయ్యకి స్వయంగా నేనే నేను చేసిన పాలకోవని తినిపిస్తాను అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన కార్తీకు దీప కాంచన చాలా సంతోషంగా ఉండడం చూసి సంతోషపడుతూ ఇక బయలుదేరదామా అని అడుగుతూ ఉంటారు. ఇక కాంచన ఈ రోజుటితో మన రెండు కుటుంబాలకి పట్టిన గ్రహణం వదిలిపోతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన శ్రీధర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక శ్రీధర్ అయితే, మా చెల్లెమ్మ కుటుంబంతో సహా అందరినీ రమ్మనింది, అందుకే వచ్చాను, నేను రాననుకున్నారా, ఇక బయలుదేరదాం పదండి అని అంటూ ఉంటాడు. ఇక కాంచన అయితే ఏం అవసరం లేదు, మేము ఆటోలో వెళ్ళగలము అని తనతో చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఆటోల్లోనే వెళ్ళి శ్రమపడ్డారు, అందుకే నేను కారు తీసుకొచ్చాను, అందరం బయలుదేరదాం రండి అని ప్రేమగా చెప్తూ ఉంటాడు. ఇక కాంచన కొన్నిటి మీద వదిలేసిన ఆశలు పెంచుకోవడం అంటే భవిష్యత్తులో తిరిగి బాధపడడమే అని అంటూ ఉంటుంది. ఇక కాంచన మాటలకి దీప, కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదత్తయ్య, అపార్థాలతో దూరమైన బంధాలు అర్థం చేసుకుని తిరిగి కలవచ్చు అని చెప్తూ ఉంటుంది. ఇక కాంచన ఎలాంటి నిర్ణయమైనా నా కొడుకే తీసుకుంటాడు అని అంటూ ఉంటుంది. ఇక కార్తీకు శ్రీధర్తో కలిసి వెళ్ళడానికి ఇష్టపడడంతో ఇక వాళ్ళమ్మని ఒప్పిస్తాడు. ఇక కాంచన, నేను తనకి భార్యగా వెళ్ళడం లేదు, నా కొడుక్కి తండ్రిగా మాత్రమే వెళ్తున్నాను అని అందరూ కలిసి శివనారాయణ ఇంటికి బయలుదేరతారు. ఇక సుమిత్ర చాలా సంబరపడిపోతూ భోజనానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక తనకి పారిజాతం సాయం చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూ ఉన్న జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక శివనారాయణ దశరథులైతే సుమిత్ర చేస్తున్న హడావిడి చూసి మురిసిపోతూ ఉంటారు. ఇక దశరథ్తో శివనారాయణ, సుమిత్ర నీ చెల్లెలు కుటుంబం కోసం ఎంత చేస్తుంటే నువ్వెళ్ళి తనతో ప్రేమగా మాట్లాడు అని చెప్తూ ఉంటాడు. ఇక దశరథ్ అయితే, మాట్లాడతాను నాన్న, నా చెల్లెలు కళ్ళలో ఆనందం చూసి అప్పుడు సుమిత్రతో మాట్లాడతాను అని చెప్తూ ఉంటాడు. ఇక సుమిత్ర ఇంట్లో అంత హడావిడి చేస్తూ, ముఖ్యంగా జ్యోత్స్న నీకే చెప్తున్నాను, బావ కుటుంబం వచ్చి వెళ్లే వరకు జాగ్రత్తగా ఉండు అని తనతో అంటూ ఉంటుంది. ఇక అంతలో శ్రీధరు కాంచన కార్తీకు దీపల్ని లోపలికి తీసుకొచ్చి నమస్తే బావ అని దశరథ్తో అంటూ ఉంటాడు. ఇక వాళ్ళని చూసిన దశరథ్ చాలా సంతోషపడుతూ నమస్తే బావ ఏంటి, హాయ్ బావ అని పలకరించు అని అంటూ ఉంటాడు. ఇక శ్రీధర్ చాలా బాధపడుతూ ఆ అర్హతను నేను కోల్పోయాను బావా అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే శివన్నారాయణ కొన్ని మార్పులు కోల్పోయిన వాటిని తిరిగి తీసుకొస్తాయి అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి శ్రీధర్ చాలా సంతోషపడుతూ శివన్నారాయణతో నమస్తే మామయ్య గారు అని అంటూ ఉంటాడు చాలా గౌరవంగా. ఇక శివన్నారాయణ కూడా తనకి ప్రతి నమస్కారం చేసి లోపలికి రండి అని వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ ఉంటాడు.
ఇక లోపలికి వచ్చిన కాంచన దశరథ్తో వదిన ఎక్కడన్నయ్యా అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక దశరథ్ కాంచన వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి సుమిత్ర మీకు భోజనం ఏర్పాట్లు చేయడంలో బిజీగా ఉంది అని చూపిస్తూ ఉంటాడు. ఇక సుమిత్ర వాళ్ళందరినీ చూసి చాలా సంతోషపడుతూ ఇక దీపతో, ఏంటి దీప పరాయి దానిలాగా దూరంగా ఉన్నావు, లంచ్కి టైం అయింది, వంటలన్నీ సిద్ధంగా ఉన్నాయి రండి అని అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అలా మాట్లాడేసరికి దీప చాలా సంతోషపడిపోతూ చాలా ప్రేమగా సుమిత్ర వంక చూస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.